ఎలా ఉన్నారు? హలో అండి అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే తమ్ముళ్ళు చూసి అర్థమైంది కదా, ఇంకా మా పాపకి ఆయిల్ మసాజ్ ఎలా చేస్తున్నాము, తర్వాత ఇంకా బాతింగ్ అంతా అయితే వీడియో ఉండబోతుంది అనమాట. మసాజ్ ఏమో నేను చేస్తా, స్నానం అయితే అమ్మ చేపిస్తాను అనమాట. సో నీకే ఇప్పుడు వీడియో మొత్తం నీదే ఉంటుంది నాన్న. సో నీకు మసాజ్ ఎట్లా చేపిస్తున్నాం, స్నానం ఎట్లా చేపిస్తున్నాం అని చూపిద్దాం మన ఫ్రెండ్స్కి, ఓకేనా? అందరూ చూడండి, వాచ్ చేయండి, లైక్ చేయండి అని చెప్పు, సరేనా? ఓకే ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేద్దాం. సో పాపకు వచ్చేసి అయితే నేను ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే వాడుతున్నాను అనమాట. ఇంక ఇది గడ్డగడుతుంది కాబట్టి నేను ముందు అయితే వేడి నీళ్ళలో పెట్టుకుంటా, ఎందుకంటే కొంచెం కరుగుతుంది, ప్లస్ గోరువెచ్చగా కూడా ఉంటుంది అనమాట ఆయిల్. గోరువెచ్చని ఆయిల్ అయితే అప్లై చేస్తూ ఉంటా. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10. Claps, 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 claps. 1 2 3 4 5 6 7 8 9 10. Claps, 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 claps. ఫస్ట్లో మనం ఆయిల్ మసాజ్ చేసినప్పుడు పిల్లలకి చిన్న చిన్న ర్యాషెస్ వస్తాయి అన్నమాట. సో అవి కామన్ అంట. ఇంకా రెగ్యులర్గా అంటే అవి వస్తూ పోతూ ఉంటే కామన్, ఎక్కువ వస్తున్నాయి అట్లనే ఉంటున్నాయి అంటే అది నార్మల్ కాదంట. సో మా పాపకి ఫస్ట్లో మేము చేసినప్పుడు ఏంటంటే ఆయిల్ మసాజ్ చేసినప్పుడు ఇలా పోర్స్ ఓపెన్ అవుతాయి కదా, సో అలా ర్యాషెస్ వస్తాయంట చిన్న చిన్నవి. ఇంకా మేము డాక్టర్ని అడిగితే అలా చెప్పింది అనమాట, వస్తూ పోతూ ఉంటే నార్మల్ అని చెప్పేసి. ఇంకా మంచిగా మసాజ్ చేయించుకుంటుంది, ఫుల్గా నవ్వుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏంటి? 1 2 3 4 5 6 7 8 9 10. Claps, claps, claps. 1 2 3 4 5. నేను మసాజ్ చేస్తుంటే చూడండి నాతో పాటు లేస్తుంది అంట ఈమె, రోజు ఇట్లా చేస్తుంది. అబ్బా అబ్బా, అబ్బో అబ్బో ఏంటనా అబ్బో. 1 2 3 4 5 6 7 8 9 10. Claps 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 claps. Next 1 2 3 4 5 6 7 8 9 10. Claps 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 claps. 1 2 3 4 5 6 7 8 9 10. Claps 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 claps. సూసీకి అకిరవ మదిరి ఉంటాడే నా స్వామి. 1 2 3 4. Mat అంతా తంతున్నాను నువ్వు. 5 6 7 8 9 10. Claps claps claps. అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కన్న తీయనంట. సీకి అఖిల మదిరి ఉంటాడే నా సామి. మా పాపకి ఈ పాట నచ్చుతుంది అనమాట. మేము ఏదో కొత్తగా వచ్చిందని ఆ సాంగ్ని 1-2 సార్లు విన్నాము ఆమె దగ్గర, ఇంకా ఆమెకు అలవాటు అయిపోయింది ఆ సాంగ్. ఇప్పుడు ఫేస్.
అమ్మయ్య, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, మమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పాడే ఏరులంట, నిన్ను జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిన్ను జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి. ఓకే, ఇప్పుడు బ్యాక్ సైడ్. అమ్మయ్యా, నేను ఎన్ని రోజులు అయితే కింద బెడ్ మీదే పడుకోబెట్టి చేయించాను అనమాట. ఇంకా వన్స్ డాక్టర్ కింద కూర్చోవచ్చు అని పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇంకా కిందకు వచ్చాను. ఎస్, ఓకే అమ్మయ్య, ఇప్పుడు బ్యాక్ సైడ్ నాన్న. ఓకే, సో పిల్లలకి వచ్చేసి టమ్మీ టైం కంపల్సరీ అంట. మనం బోర్లో పడుకోబెట్టాలి ఫస్ట్ 10 డేస్ నుంచి. ఎందుకంటే వాళ్ళకి మొత్తం ఇట్లనే పడుకొని ఉంటారు కాబట్టి వెనక కూడా బాడీ అనేది మంచిగా స్ట్రాంగ్ అవ్వడానికి కంపల్సరీ ఇలా పడుకోబెట్టాలంట. ఇంకా ఏంటంటే మనం మసాజ్ కూడా ఏంటంటే వాళ్ళకి ఫ్లెక్సిబుల్గా ఉంటుందన్నమాట. మసాజ్ చేయడం వల్ల గట్టిగా ఇలా అన్నీ లాగడం వల్ల వాళ్ళు పడుకొని పడుకొని మొత్తం ముడుచుకొని పడుకుంటారు కదా, సో అలా అనమాట. ఇంకా మా పాప అయితే డే 1 నుంచి ఇలా హెడ్ అయితే మాకు సపోర్ట్ లేకుండానే సపోర్ట్తో పట్టుకుంటాం కదా మనం, అలా అవసరం లేదన్నమాట. మంచిగా ఇట్లా స్ట్రాంగ్గా లేపి నిల్చొని చూస్తూ ఉంటుంది. చూడండి, అప్పుడే పాకుతుంది అంట. ఓకే నాన్న. సో ఇలా ఎంతసేపు ఉంచాలంటే ఇంకా వాళ్ళు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు కదా ఏడవడం అలా చేసిన అంతసేపు అయితే ఇంకా పడుకోబెట్టాలి అలా. అబ్బా, ఓకేనా? చెప్పు ఇంకా ఫ్రెండ్స్కి, నా మసాజ్ అయిపోయింది చెప్పు. నేను ఇంకా ఆయిల్ మసాజ్ చేసుకోవడం అయిపోయింది, తర్వాత నేను స్నానానికి పోతా, మా అమ్మమ్మ నాకు ఎలా స్నానం చేపిస్తుందో చూడండి అని చెప్పు. ఓకేనా? ఓకేనా నాన్న, చెప్తావా? పో, బాయ్, స్నానంలో కలుద్దాం.
పాప స్నానానికి అయితే సున్నిపిండి అమ్మనే తయారు చేసింది ఇంట్లో. పెసర్లు కొన్ని, పచ్చని పప్పు, తర్వాత బియ్యం కలిపి అయితే మూడింటిని కలిపి పిండి అయితే పట్టిందన్నమాట. కొంతమంది పిల్లలకైతే ర్యాషెస్ వస్తాయన్నమాట. అలా ఏంటంటే ఒక్కటే యూజ్ చేయొచ్చు, శనగపిండి కానీ పెసరపిండి కానీ అలా అయితే యూజ్ చేయొచ్చు. మా పాపకైతే ఈ మూడు కలిపి అయితే పెడుతున్నాము. ఫస్ట్ ఇది పెట్టిన తర్వాత మళ్ళీ బాడీ వాష్ అయితే పెడుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి టబ్బులు అయితే ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ స్నానం చేయించడం కొంచెం కష్టమే. ఇంకా మేమైతే మంచిగా ఇండియా పద్ధతిలోనే చేయించాలి ఇంటి దగ్గర లాగానే అని చెప్పేసి ఇలా రెండు అయితే తీసుకున్నాం అనమాట. రెండు స్టూల్ తీసుకొని అమ్మ ఇంటి దగ్గర లాగానే కూర్చొని అయితే చేపిస్తూ ఉంటుంది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
తెస్తా తెస్తా తెస్తా. హాయ్.
పాపకు వచ్చేసి అయితే అవీనో వాష్ అండ్ షాంపూనే యూజ్ చేస్తున్నాము. ఫస్ట్ నుంచి అదే యూజ్ చేస్తున్నాం. తన బాడీకి కూడా సెట్ అయిందనమాట. ఇంకా తన స్నానం వచ్చేసి ఏంటంటే బొడ్డు ఊడిన దగ్గర నుంచి అయితే చేపిస్తున్నాం. డాక్టర్ బొడ్డు ఊడక ముందు చేపిస్తే ఏంటంటే ఇన్ఫెక్షన్ వస్తుంది బొడ్డుకు అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా దాని తర్వాత నుంచి మేము మార్నింగ్ ఈవినింగ్ స్నానం చేపిస్తూ ఉంటాం. తను కూడా మంచిగా ఫ్రెష్గా ఫీల్ అవుతుంది. ఇక్కడ ఎలా అయినా వెదర్ బయట కూల్గా ఉన్నా కూడా లోపల హీటర్లో వేసుకొని ఉంటాము. అండ్ ఇంకా మన దగ్గర లాగా వెదర్ చల్లగా ఉంటే బయట చల్లగా ఉండడం అలా ఏమి ఉండదు కాబట్టి సో ఇంకా ఎలా చల్లగా ఉన్నా కూడా వెదర్ 2 టైమ్స్ అయితే చేపిస్తాం అనమాట. మార్నింగ్ హెడ్ బాత్ చేపిస్తాం, ఈవినింగ్ అయితే నార్మల్ స్నానం అయితే చేపిస్తాం అనమాట. ఇంకా ఇక్కడ కొంచెం స్నానం చేపించడం అనేది టబ్బులలో ఇబ్బందిగానే ఉంటుంది, అంటే ఇరుకిరుగ్గా ఉంటుంది అనమాట. సో చాలామంది అయితే బాత్ టబ్బులు తీసుకొని చేయిస్తూ ఉంటారు. ఇంకా మేమైతే ఇండియాలో అమ్మ ఎలా ఇంటి దగ్గర ఎలా చేపిస్తారో మన పెద్దవాళ్ళు అలానే చేయించాలని చెప్పేసి అయితే 2 స్టూళ్ళు అయితే తీసుకున్నాం. ఇంకా అమ్మ అయితే కంపల్సరీ స్నానం చేపిస్తాం అనమాట. నీళ్ళల్లోనే ఎదుగుతారు పిల్లలు అని చెప్పేసి 2 టైమ్స్ అయితే చేపిస్తుంది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సరే సరే కానీ అది తలకి తలకు
ఇంకేంటంటే మన పెద్దవాళ్ళు ఏంటంటే పుట్టినప్పుడు పాల పలుకులు ఉంటాయి అని చెప్పేసి గడ్డగడతాయని బ్రష్ని ప్రెస్ చేస్తూ ఉంటారు కదా పిల్లలకి. సో అలా చేయకూడదంట, అవి చాలా వియర్డ్గా తయారవుతాయంట. సో పాపకు వచ్చేసి అలా గట్టిగా ఉంటే డాక్టర్ మనం వెళ్ళినప్పుడే ఫస్ట్ చెకప్లో చెక్ చేస్తారు అవన్నీ. సో అది చూసి ఏంటంటే ఫస్ట్ నుంచే పాపకు అలా ఉన్నాయి, మెల్లమెల్లగా తగ్గుతాయి, కానీ మీరు అలాంటివి ఏం చేయొద్దు అని చెప్పింది. అంటే మనం చెప్పినా కూడా పెద్దవాళ్ళు మేము అలా చేసేవాళ్ళము అని చెప్పేసి అంటారు కదా. సో నేను అడిగాను అనమాట, ఇలా మా పెద్దవాళ్ళు ఇలా అంటున్నారు అని చెప్పేసి. సో అలా అయితే చేయొద్దు అని చెప్పేసి అన్నదన్నమాట. ఇంకా నార్మల్గా అయితే పాప అయితే ఆ కాళ్ళ మధ్యలో తల అస్సలు పెట్టుంచదు అనమాట, సైడ్కి పెట్టేసి ముచ్చట్లు పెడతా ఉంటుంది. ఇంకా ఈ రోజైతే కొంచెం నిద్ర వస్తుంది అనమాట. సో అలా చక్కగా పడుకొని ఉంది. మామూలుగా అయితే అసలు ఏడవను కూడా ఏడవదు, స్నానం మంచిగా చేయించుకుంటూ ఉంటుంది. ఇంకా అలా ముచ్చట్లు పెట్టేది సైడ్ది ఒక చిన్న క్లిప్ కూడా వీడియో యాడ్ చేస్తాను నేను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఏంట్రా నువ్వు స్నానం చేస్తావా అట్లే పడుకొని చూస్తావరా? ఇంతేనా నాన్న? స్నానం చేస్తారా ఎవరన్నా ఇట్లా చేస్తారా? నానా అమ్లే అబ్బో ఇట్లా పడుకుంటుంది మా పాప రోజు స్నానం చేపిస్తుంటే. ఇలా తల మీద కొట్టేది ఎందుకంటే మా హెడ్ అనేది రౌండ్గా రావడానికంట. సో అలా కొడతారంట. వీపు అనేదేమో స్ట్రాంగ్ అవ్వడానికి, కొంచెం భయం పోవడానికి అట్లా కొడతారంట.
మనం ఇలా పొట్ట మీద నీళ్ళు పోసేటప్పుడు ఏంటంటే ముక్కులోకి నోట్లోకి వాటర్ పోకుండా గడ్డం పైకి అని చెప్పేసి పట్టుకుంటే నీళ్ళు అయితే పోయాలంట. నార్మల్గా నీళ్ళు పోసేటప్పుడు కూడా చెంబుకి చెయ్యి అడ్డు పెట్టి అయితే పోస్తారు. సో ఇక్కడ ఏంటంటే నేను అంత వంగలేక కొంచెం పక్కకైతే కూర్చొని పోస్తాను అనమాట. సో నాకు అలా పోయడానికి అయితే కన్వీనియంట్ లేదు. ఎప్పుడో ఒకసారి అయితే నేను అలా చెయ్యి అయితే అడ్డు పెట్టి పోస్తాను. మన వాళ్ళు ఖచ్చితంగా చెయ్యి అడ్డు పెట్టే పోస్తారు. సో ఇంకా అమ్మ అయితే అలా మార్నింగ్ ఒక 2 బకెట్లు, ఈవినింగ్ 2 బకెట్లు అయితే చేపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇంకా హాట్ వాటర్ ఒక సైడ్, కూల్ వాటర్ ఒక సైడ్ వస్తాయి కదా, ఇంకేంటంటే అన్ని పట్టుకొని స్నానం చేయించవచ్చు. బట్ ఇంకా మా దగ్గర బకెట్లు రెండే అవైలబుల్గా ఉన్నాయి. మళ్ళీ అవి పట్టుకొని కూర్చోవాలన్నమాట. ఇంకా అమ్మ వన్స్ కూర్చుందంటే మాకు ట్యాప్లు ఆన్ చేయడానికి అయితే రాదు, దాంట్లో కరెక్ట్గా సరిపోతారనమాట ఒక పర్సన్. సో అలా ఇంకా మంచిగా స్నానం అయితే చేపిస్తూ ఉంటుంది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
కొంచెం.
చూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా సామి. ఏయ్ నా photo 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 photo. ఏంద్ర అట్లా చూస్తుండు? ఉయ్ ఏయ్.
ఫైనల్గా స్నానం అయిపోయిన తర్వాత చూడండి అమ్మతో అయితే మంచిగా కూర్చొని ముచ్చట్లు పెడుతున్నాం అనమాట. నేను మా అమ్మమ్మ ఏదో ముచ్చట్లు పెట్టుకుంటుంటే మీరేంది మమ్మల్ని వీడియో తీస్తున్నారు అని చెప్పేసి రెండు చేతులు ముందుకేసి చూడండి ఏ రేంజ్లో చూస్తుందో మా ఇద్దరిని. ఇంకా అమ్మ అదంతా అయిపోయిన తర్వాత నాకు ఇచ్చేటప్పుడు రెండు చెవులలో గట్టిగా ఊదుతుంది అనమాట. అప్పుడు చెవులలో ఉన్న పలుకులు వాటర్ కానీ పోతాయంట. సో అలా అయితే ఊదాలంట. సో అలా ఇచ్చిన తర్వాత ఇంకా నేను తీసుకెళ్ళి అయితే చక్కగా తూడ్చి అయితే డ్రెస్ వేసి పడుకోబెట్టేస్తా. ఇంకా ఫస్ట్ మనం తీసుకెళ్ళి తూడ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ అయితే తలే తుడవాలంట, ఏంటంటే మాడకి జలుబు పట్టకుండా. సో తల తుడవాలి. ఇంకా దాని తర్వాత సాంబ్రాణి అయితే ఇంటి దగ్గర మనం రెగ్యులర్గా వేస్తారు కదా, ఇక్కడైతే మాకు బొగ్గులు అంత అవ్వవు. అండ్ సాంబ్రాణి కూడా రెగ్యులర్గా వేయకూడదంట, ఆ స్మెల్ మంచిది కాదంట. సో అప్పుడప్పుడు ఇంకా పిల్లలు చిరాకు చేసుకోకుండా ఇంట్లో కూడా ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి అయితే నేనైతే ఇంకా అప్పుడప్పుడు అయితే వేస్తాను అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా పాపకు వచ్చేసి లోషన్ కూడా అవినో బేబీ లోషనే వాడతా అనమాట. ఇదైతే ఇంకా బాడీ అంతా పట్టిస్తా స్నానం చేసి రాగానే.
మీరు కూడా ఇలానే ఆయిల్ మసాజ్ స్నానం చేపిస్తారని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు పాపకి ఏమేమి డ్రాప్స్ యూజ్ చేస్తున్నారని చెప్పేసి. సో ఇక్కడైతే ఏం డ్రాప్స్ ఇవ్వరు, ఓన్లీ డి విటమిన్ ఒక్కటే ఉంటుంది. సో అది కూడా డైలీ ఒక డ్రాప్ అయితే వేస్తా అనమాట. ఇంకా మనకి మామూలుగా వ్యాక్సిన్ వేసినప్పుడు ఫీవర్ వస్తుంది కదా, దానికైతే ఒక తైలనాలు అని చెప్పేసి ఇస్తారు. అది కూడా అవసరమైతేనే ఏమని చెప్పేసి అంటారు అనమాట. సో అరగడానికి, స్టమక్ పెయిన్కి అలా అయితే ఇంకా ఏం డ్రాప్స్ అయితే ఉండవు, అన్నెసెసరీగా అయితే మెడిసిన్ అయితే ఇవ్వరు. ఇంకా బాడీ లోషన్ వచ్చేసి అయితే నేను ఇంకా బాడీ అంటే కొంచెం మెత్తగా ఉంటుంది, డ్రై డ్రై ఉండకుండా ఉంటుంది అని చెప్పేసి అయితే బాడీ లోషన్ అప్లై చేస్తాను అనమాట. ర్యాష్ క్రీమ్ అయితే రెగ్యులర్గా అయితే ఏం రాయను, ఎప్పుడో ఒకసారి అయితే రాస్తూ ఉంటాను అనమాట ర్యాష్ క్రీమ్ కూడా, డైపర్ ర్యాష్ క్రీము. సో అలా ఇంకా పాపకైతే ఇవైతే నేను యూస్ చేస్తాను. మేమైతే ఇంకా ఇలా స్నానం అయితే చేపిస్తా ఉన్నాం అనమాట. ఇంకా తర్వాత కాజల్ వచ్చేసి అయితే ఆర్గానిక్ కాజలే, నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. ఇంకెవరికైనా కావాలంటే కింద లింక్ అయితే షేర్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఏంటంటే మనకి నోస్ బ్లాక్ అవుతుంది కదా, సో అవి క్లీన్ చేయడానికి అయితే ఇలా మాకు హాస్పిటల్లోనే ఇది ఇచ్చారనమాట. సో అది బాగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా పాప కూడా చక్కగా తీయించుకుంటుంది. స్నానం చేసి రాగానే కొంచెం ముక్కులు మెత్తగా ఉంటాయి కదా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వాళ్ళకు కూడా గాలి కూడా ఫ్రీగా ఆడుతుంది కదా, సో అలా తీయడం వల్ల ఒకవేళ ముక్కులు గట్టిగా ఉంటే ఇదైతే వేసేసి ఆ డ్రాప్స్ దాంతో అయితే తీయాలి. ఇంకా దాని తర్వాత ఇంకా చక్కగా అయితే బజ్జు ఉంటుంది. మంచిగా స్నానం చేసి వచ్చింది, మసాజ్ చేయించుకుంది కదా, మంచిగా అయితే బజ్జు ఉంటుంది అనమాట. సో ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా అనిపించింది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. ఇంకా ఇలానే మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు రాబోతున్నాను. అప్పటి వరకు అయితే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye.